హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to one more mini vlog. అదేంటి పొద్దు పొద్దుటే కలర్ వాటర్ తాగేస్తుంది అనుకుంటున్నారు కదా, కలర్ వాటరేనండి. కానీ అది దేంతో చేసిన కలర్ వాటర్ అంటే శంకు పూలు ఉంటాయి కదండి, ఈజీగా మన పెరట్లో పెంచుకునే శంకు పూలు ఉంటాయి కదా, వాటితో తయారు చేసిన బటర్ఫ్లై టీ అండి. అది butter fly pea టీ అంటారు దాన్ని. చాలా ఆరోగ్యానికి అయితే మంచిది. దాంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. పొద్దు పొద్దుటే మంచిగా తాగామనుకో ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముఖం గ్లో అన్నీ చాలా బాగుంటాయి. ఇప్పుడు అది ఎలా తయారు చేసుకుందాం చూద్దాం. ముందుగా వాటర్ ఒక గ్లాస్ వాటర్ తీసుకొని బాగా మరగబెట్టుకొని అందులో ముందుగా మనం కోసి పెట్టుకున్న శంకు పుష్పాలు ఉంటాయి కదండి, పర్పుల్ కలర్ బ్లూ కలర్ ఉంటాయి కదా, అవి మరుగుతున్న నీళ్ళు అయితే వేసుకోవాలి. చూడండి, అలా వేసుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా కలర్ వదులుతూ ఉంటాయి. చూడండి, మొత్తం ఆ పువ్వులన్నీ కలర్ ఎలా వదిలేస్తూ ఉన్నాయో అలా కలర్ వదిలేసిన వాటిని మొత్తం సైడ్కి తీసుకొని ఇప్పుడైతే టీ జల్లెడ ఉంటుంది కదా, దాంతో మంచిగా మనం ఒక జార్లోకి అయితే అంటే గాజు గ్లాసులోకి అయితే వాటర్ని వడబట్టుకోవాలి. వడబట్టుకున్నాం అనుకో అప్పుడు వాటర్ మనకి ప్యూర్గా భలే కనబడుతుంది గాజు గ్లాసు. అదే మామూలు స్టీల్ గ్లాస్ అయితే మనకు అంత క్లారిటీగా కనిపించదు. ఇప్పుడు ఇలా వడకొట్టుకున్న దాంట్లోకి ఒక చెక్క నిమ్మ చెక్క ఉంటుంది, ఒక చెక్క హాఫ్ చెక్క నిమ్మ చెక్క తీసుకొని మంచిగా అందులో అయితే పిండుకోవాలి. చూడండి, వాటర్ కలర్ ఎలా మారుతూ ఉన్నదో మీకు ఈజీగా అయితే కనిపిస్తుంది గాజు గ్లాసు. చూడండి, పర్పు ముందు బ్లూ ఉండేది, ఇప్పుడైతే పర్పుల్ కలర్లోకి వచ్చేసింది మొత్తం. అలా పిండుకున్న దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ తేనె ఉంటుంది కదా, అదైతే తీసుకొని కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని మనం పొద్దు పొద్దుటే కానీ తాగామనుకో చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ముఖం గ్లో కానీ, యవ్వనంగా కనిపించడం కానీ, ముడతలు అవి ఏమీ ఉండవు. స్కిన్ చాలా బాగుంటుంది, గ్లోయిగా ఉంటుంది, చర్మం మృదువుగా చాలా అయితే బాగుంటుంది. నేనైతే మా ఇంట్లో శంకుపూల పుష్పాలు ఇలా పూసినప్పుడల్లా నేనైతే ట్రై చేస్తూ ఉంటాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. పెద్ద కష్టమేం పని కాదు, ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు దాన్ని. ఈ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఒకసారి తాగి చూడండి. ఈ షార్ట్ వీడియో కనుక నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, please like, share and subscribe.